ఓం నమః శివాయ. మృగశిర నక్షత్రము 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రము 4 పాదాలు, పునర్వసు నక్షత్రము 1, 2, 3 పాదాలు కలిపితే మిథున రాశి అగును. శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శ్రీ మాత్రే నమః. ఈరోజు పంచాంగము. శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయన పుణ్యకాలము, ఆశ్వీజ మాసము, శుక్లపక్షం. ఈరోజు పంచమి మధ్యాహ్నం 12 గంటల 3 నిమిషాల వరకు ఉన్నది. తదుపరి షష్ఠి. ఈరోజు అనురాధ నక్షత్రము. మరియు ఈరోజు మిథున రాశి వారి యొక్క ఫలితము చూసుకుంటే కనుక జన్మస్థానంలో అంటే జన్మ రాశిలో గురువు కొద్ది అనుకూల ఫలితాలు ఇచ్చే అవకాశం ఉన్నది. అయినప్పటికీ గురుగ్రహ శాంతి నివారణకు ఈయన మన క్షేత్రంలో ఉన్న గురుగ్రహానికి అధిష్టాన దేవత అయినటువంటి పరమేశ్వరునికి లేదు కాలభైరవునికి కానీ అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకున్నచో శాంతి చేకూరును. మరియు తృతీయ స్థానంలో ఉన్న శుక్రుడు కూడా స్వల్ప దోషకారి. కావున శుక్రగ్రహ దోష నివారణకు అమ్మవారికి కుంకుమ పూజ కానీ ప్రత్యంగిరామాత వారి అర్చన కానీ చేయించుకున్నచో శుభం జరుగును. కావున ఈ విషయమును భక్తులు గమనించగలరు.